దారుణమైన హత్య. ఎలా అంటే మనం గతంలో పోల్చుకుంటే కారంచేడు చుండూరులో జరిగినటువంటి దళితుల మీద జరిగిన హత్య అంటే కూడా దీన్ని ఎక్కువగా ప్రభుత్వం పట్టించుకొని చేయాల్సినటువంటి విషయం ఇది. ఎట్లా అంటే ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అనే వాడి దగ్గర పనిచేసే ఈ లక్ష్మీనాయుడిని వీళ్ళ బ్రదరాలను కూడా వాళ్ళ భార్య మీద మోజుపడి వాళ్ళ భార్యని కదిలించినందువల్ల వచ్చిన విషయాన్ని ఇది వీళ్ళు తెలిసి ఇంటి మీదకి వెళ్ళి హెచ్చరించడం జరిగి తోపులాసులో నా ఇంటి మీదకి వీళ్ళు వచ్చేవాళ్ళ బలిజాళ్ళు, వీళ్ళని నేను హత్య చేస్తాను, మిమ్మల్ని చంపేస్తాను అని బెదిరిస్తే గుట్లూరు పోలీస్ స్టేషన్ లక్ష్మీనాయుడు ఈరోజు సీసీ కెమెరాలో చూసినా కూడా అక్కడ ఎవిడెన్స్లు ఉంటాయి. వారం రోజులు తిరిగి ఎస్ఐ దగ్గర చుట్టూ తిరిగితే అవతలాటి దగ్గర డబ్బులు తీసుకొని కుర్రాడిని పక్కకు పంపించకపోతే ఖచ్చితంగా ఈ గొడవ జరిగేది కాదు. అతను వాపోయాడు, నన్ను చంపేస్తానంటున్నాడు, నాకు ప్రాణరక్షణ కల్పిస్తానంటే నీకేం జరగదు పొమ్మని చెప్పి అతను హరిశ్చంద్ర ప్రసాద్ దగ్గర డబ్బులు తీసుకొని ఇతన్ని నిర్దాక్షిణ్యంగా పట్టించుకున్నందువల్లే ఈ హత్య జరిగింది. అలానే తక్కిన ఈ కేసుని మాప్ చేయడానికి అక్కడ లోకల్ ఎమ్మెల్యే, కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు అనే వ్యక్తి దాదాపు ఆ ఏరియాలో, ఎందుకంటే మేమేదో నోటితోటి చెప్పి తేలిక వదిలేసేది లేదు, రేపు సిబిసిఐ సిఐడి దీని నుంచి ఖచ్చితంగా కూడా జరుగుద్ది. 50 లక్షల రూపాయలు అతనికి సపోర్ట్గా, ముద్దాయికి సపోర్ట్గా తీసుకొని ఇతను పక్కన ఉన్న ఒక రైట్ హ్యాండ్గా షాడో ఎమ్మెల్యే ఇతను ఎస్ఐ ఎమ్మెల్యే తోటి మాట్లాడి వీళ్ళంతా ఒక పకడ్బందీగా రాష్ట్ర మినిస్టర్కి చెప్పి మినిస్టర్ చేత ఇది ఖచ్చితంగా రోడ్డు ప్రమాదం కింద తేల్చమని చెప్పి దీన్ని చెబితే అక్కడ జరిగిన దుర్ఘటన, దుర్మార్గమైన చర్యని ప్రజలంతా ఎదుర్కొన్నారు కాబట్టి అక్కడ దాన్ని నామినల్ గా కేసుగా ఇచ్చేసి ఇక్కడ కదిలిక లేకపోతే ఖచ్చితంగా దాన్ని రోడ్డు యాక్సిడెంట్ కింద తీసేయాలన్న ఆలోచనతోటి తూట్లు పొడిచి వాళ్ళ చేత అమాయకుల చేత సంతకాలు పెట్టించుకొని కేసు ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. రిమాండ్ రిపోర్ట్ కూడా అదే చేయడం జరిగింది. ఇదంతా చూస్తే 10 రోజుల తర్వాత మాకు ఇంటిమేషన్ వచ్చి రాము గారిని కలిసి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళని పరామర్శించి తర్వాత అక్కడికి వెళ్ళి తెలుసుకుంటే అక్కడ రైతులు, చుట్టుపక్కల రైతులంతా కూడా చెప్పిన ఆ సంఘటన చూస్తే మనం రాక్షసులు అయిపోయి ఆ ఊరి మీద పడి తెగబడి అలాంటి వాళ్ళని ఇంకో రకంగా చేయాలని ఆలోచన కలిగే విధమైన దుర్మార్గం అది. ఈ దీనిలో ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే బాధ్యత తీసుకొని దుర్మార్గమైన ఆలోచన, మేమున్నా మా ప్రభుత్వం పైనుంది కింద ఉంది, మేము ఏదైనా చేయగలం, వీళ్ళంతా మైనార్టీ లీడర్ కాపులనే ఉద్దేశంతో మీ బల్జీలు ఎంత, మీ బల్జీలు ఇదంతా, మేమేడ కమ్మాళ్ళం, పైన మేమే కింద మేమే అని డైరెక్ట్ గా ఈ చాటింగ్లు కూడా ఆ అమ్మాయికి చేయడం జరిగింది. అవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి.